నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడతపాలెంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తూ ఈ విషయంలో సీఎం chandrababu నాయుడుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. గూడూరును నెల్లూరులో చేర్చే బాధ్యత తమదే అని chandrababu ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చి ఇప్పుడు కుల రాజకీయాలు చేస్తున్నారని ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపించారు. Gudur ఎమ్మెల్యే పాశం సునీల్ ఇటీవల మాట్లాడిన మాటలపై నిలబడి chandrababu, లోకేష్లను నిలదీయాలని ప్రసన్నకుమార్ రెడ్డి కోరారు. గూడూరును నెల్లూరులో కలిపే వరకు తాను నిరాహార దీక్ష చేస్తానని ప్రకటించారు.
కోట్లు తెచ్చి ఒక మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఒక డాక్టర్ని చదివించాలనంటే పేద కుటుంబాలకు ఎక్కడ సాధ్యమవుతుంది అది?
అదే ప్రభుత్వం
కేఆర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి Gudur టౌన్లో నేను కూర్చుంటాను ఆమరణ నిరాహార దీక్షకి. గూడూరుని నెల్లూరులో కలపాలని ఎంత దూరమైనా వెళ్తాను, టౌన్లోనే ఏర్పాటు చేసుకుంటాను, Gudur టౌన్లోనే. చెప్పండి.
ఏం లేదన్న, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే మూడు కోట్లు, ప్రభుత్వం చేస్తే ఐదు కోట్లు అని.
డొనేషన్స్ కట్టాలి. పేద బిడ్డల్ని చదివించుకోవాలనంటే అది సాధ్యమయ్యే పని కాదు.
మెయింటెనెన్సే కదా, ప్రైవేట్ వాళ్ళకి మెయింటెనెన్సే కదా ఇచ్చేది అన్న.
ఇప్పుడు పీజీ ఉంది, నాలుగున్నర కోటి ఐదు కోట్లు తీసుకుంటున్నారు. ఎగ్జాంపుల్ ఈయనే మహానుభావుడు మన జిల్లా మంత్రి గారి కాలేజీ ఉంది కదా నెల్లూరులో, ఐదు కోట్లు తక్కువ తీసుకోవడం లేదు. ఇంకా వీళ్ళు ఏడ తెచ్చి కడతారు పాపము? పోవాల్సిందే.
కొట్టడానికి మళ్ళా.
మళ్ళా మొన్నంతా ఆయన పచ్చపత్రికలంతా అక్కడ మినిస్టర్స్ క్వార్టర్స్ అయిపోవచ్చినాయి, ఎమ్మెల్యే క్వార్టర్స్ అయిపోవచ్చినాయి, పెద్ద పెద్ద ఫోటోలు వేశారు. అక్కడికంతా వీళ్ళంతా పడవల్లో వ్యాపారం కోసమే ఆ ల్యాండ్స్ అన్ని కూడా మరలా అన్ని తీసుకుంటున్నారు. అక్కడ రైతులు ఎవరు కూడా మనస్ఫూర్తిగా ఇవ్వడం లేదు, సంతోషంగా కూడా లేరు.